గురువు గారి నుండి Dna Astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న Dna Astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఒకరు వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఒక కర్మా రిజిస్ట్రీతో పుట్టినట్లయితే వారికి వారే ఏ విధంగా శత్రువులుగా మారుతున్నారు, వారికి వారే పగవారుగా ఏ విధంగా తయారవుతున్నారు, వారికి వారే వారిని హింసించుకుంటున్నారు, ఇది సాధ్యమేనా అన్న విషయాల్ని Dna Astrology ప్రకారంగా నేను డీకోడ్ చేయబోతున్నాను. ఇదేమిటండి, మేము పుట్టుకెత్తిన తర్వాత మమ్మల్ని మేము ఎందుకు బాధ పెట్టుకుంటాము, మమ్మల్ని మే మేమెందుకు శత్రువులుగా మార్చుకుంటాము అని అనవచ్చు. పూర్వీకులు ఊరికే చెప్పలేదు, తన కోపమే తనకు శత్రువు అని ఒక మాట వినుంటారు. ఆ కోపాన్ని తనకు మీదకే ప్రయోగించుకోవడం వల్ల శత్రువులుగా మారు. అలాంటి వారు ఎవరై ఉంటారు? అందరూ అలా చేయరు కదా, కొంతమంది కదా చేస్తారు. ఆ జీన్స్, ఆ డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ ఏ ఏ నక్షత్రాలలో పుట్టితే వస్తుంది, ఏ ఏ రాసులలో ఏ లగ్నాలలో వారు పుట్టి ఉంటే ఇలాంటి ప్రవర్తన వారి జీవితంలో తలెత్తుతుంది. ఈరోజు మనము చాలా కుటుంబాల్లో చూస్తున్నాం. ఏమండి, మా అమ్మాయి తను గదిలోకి వెళ్ళి తలుపేసుకుని తను తానుగా బాధపడుతూ ఉంది, హింసించుకుంటా ఉంది, నా అబ్బాయి చెప్పిన మాట వినలేదు, దూరంగా వెళ్ళి మమ్మల్ని బాధ పెడుతూ తను కూడా బాధపడుతున్నాడు. ఇలాగా అనేకమైన కంప్లైంట్స్ మనము వింటుంటాం, చూస్తుంటాం. మన కుటుంబ పరిసరాలలో కూడా జరుగుతూనే ఉంటుంది. మరి దీనికంటూ ఒక కారణం అనేది జాతకంలో ఉంటుందంటే ఖచ్చితంగా ఉంటుంది. నిశ్చయంగా మనం చూడవచ్చు ఆ విషయాలని. అయితే ఈరోజు మనం తీసుకోబోయే అంశానికి ఉదాహరణ శుక్రుని కర్మ.
శుక్రుని కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారు అనే దాని గురించి నా వీడియోల్ని ప్రతిరోజు చాలా దీక్షతో, చాలా ఏమంటారు దాన్ని శ్రద్ధగా పరిశీలిస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది నాకైతే నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది, వారు పడుకునేటప్పుడు కూడాను నా యొక్క వీడియోలు వింటున్నారని, వారు ఏ సమయంలో కనీసం బాత్రూంలోకి వెళ్ళినా కానీ అక్కడ నా యొక్క వాయిస్ని వినాలన్నటువంటి ఆతృత, ఆ బా బాత్రూంలో వెళ్ళి టబ్ పెట్టే చోట ఆ యొక్క సెల్ ఫోన్ పెట్టి ఆ వాయిస్ వింటూ మిస్ కాకుండా, ఈ సమయం మిస్ అయిపోతే మళ్ళీ నెక్స్ట్ నేను వేరే పనికి వెళ్ళాలని అప్పుడు వినలేమన్నటువంటి ఉద్దేశంతో వినేవాళ్ళు కూడా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఇది నిజం కూడా. కొంతమంది తమ ఇంట్లో తమ ఒకరే వినకుండా ఈ వీడియోలో ఉన్నటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలని తన కుటుంబ సభ్యులందరూ కూడా వినాలని ఎక్కువగా సౌండ్ పెట్టి స్పీకర్ ఆన్ చేసినట్టుగా గట్టిగా బూమింగ్ సౌండ్తో అందరూ వినండి అని వారిని కూడా ప్రవోకింగ్ చేసినటువంటి గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక వినూత్నమైనటువంటి సబ్జెక్టు. ఇంతవరకు మన జ్యోతిష్య శాస్త్ర ప్రపంచంలోనే కని విని ఎరుగుని విధంగా డిఎన్ఏ ఆస్ట్రాలజీని మా గురువులు అవధూతల చేత మహామంత్రోపదేశం పొంది ఆయన గురు పరంపరలో నాకు కూడాను ఇది అందించడం వల్ల దీనికి యాడాన్ పాయింట్గా మనము అనేకమైనటువంటి ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ యొక్క సబ్జెక్ట్ అనేది మాకు లభించింది. అంటే మేము కనుగొన్నదని చెప్పడం లేదు, లభించింది. ఆ లభించినటువంటి ఒక అమృత తుల్యమైనటువంటి విషయాన్ని పది మందికి చెప్పాలి, పది మందిలో కూడాను ఇలాంటి ఆలోచనల్ని, అవేర్నెస్ని తీసుకురావాలన్నటువంటి ఒక సదుద్దేశంతోనే నేను డిఎన్ఏ ఆస్ట్రాలజీ కోర్సు క్లాసులు కూడా ప్రారంభించి ఇప్పటికీ దాదాపు ఒక సుమారు యాభై మంది వరకు మన దగ్గర జ్యోతిష్ శాస్త్రాన్ని నేర్చుకుంటున్నారు. వారికి అనేక జ్యోతిష్ శాస్త్రాల పట్ల పట్టు ఉన్నప్పటికీ ఈ శాస్త్రంలో ఏదో తెలియనటువంటి జీవితాలకి దగ్గరగా ఉన్నట్లుగా అనిపిస్తుందన్న ఉద్దేశంతో చేరిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగా యూట్యూబ్ ఛానల్లో నేను పెడుతున్నటువంటి వీడియోల్ని చూసి కూడాను, గురుగారు మీరు చెప్తున్న వీడియోల్ని తూచా తప్పకుండా మేము ఫాలో అవుతూ మేము కూడా నేర్చుకుని పది మందికి జ్యోతిష్ శాస్త్రాన్ని కూడా చెప్తూ మేము కూడా జీవిస్తున్నాం గురుగారు అన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. దీనికి నేను నాకు లభించినటువంటి విషయాన్ని అందరికీ పంచుతున్నందుకు మొట్టమొదట మా గురువుకి, ఆ తర్వాత నేను కొలిసే త్రిశక్తి అమ్మవారికి ఎల్లవెల్లలా కృతజ్ఞతలు చెప్తూనే ఉంటారు. అయితే ఈరోజు మనము ఇక్కడ శుక్రుని కర్మ గురించి మాట్లాడుతున్నాం. ఒకరు స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, శుక్రుని కర్మ రిజిస్ట్రీతో పుట్టారు అని ఎలా నిర్ధారణ చేస్తాం?
ఆరుద్ర, చిత్త, శ్రవణ ఈ మూడు నక్షత్రాలని శుక్రుని కర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు అంటారు. శుక్రుడు ఈ విషవలయ చక్రం నుండి వేరుపరిచేటప్పుడు మఖ అనే నక్షత్రంలో పుట్టడం జరిగింది కాబట్టి మన జాతకములో శుక్రుడు ఏ భావములో ఉన్నా అక్కడ శుక్రుడుగా పనిచేయడు. చంద్రుని యొక్క తత్వాన్ని, చంద్రుని యొక్క ప్రభావాన్ని ఆ భావానికి, ఆ భావ కారకత్వ బంధుత్వాలకి వెదజల్లుతాడు అని మనం నేర్చుకున్నాం. ఇదే నిజం. మీరు కావాలంటే పోల్చి చూసుకోండి. శుక్రుడు ఏ భావములోనైతే ఉంటారో ఆ భావ కారకత్వాలకి భరణి, మఖ, జ్యేష్ఠ, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో పుట్టిన కుటుంబంగానే ఉంటుంది. ఇది నిజం. చంద్రుని కర్మ అనేది పనిచేస్తుంది అక్కడ. అయితే ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాల మీద శుక్రుని యొక్క ప్రభావం పనిచేస్తుంది, శుక్రుని కర్మ పనిచేస్తుంది. ఇది మనం గమనించాలి. అయితే ఈ మూడు నక్షత్రాల్లో ఒకరు రాశి పడిన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్న అధిపతి పడిన నక్షత్రం కానీ ఉంటే వారికి శుక్రుని కర్మ ఉన్నట్టు, లేదా లగ్నాధిపతి వెళ్ళి మూడవ భావములో కానీ, లేదా మూడవ భావాధిపతి లగ్నంలో కూర్చో ఉన్నా, మిథున రాశి మిథున లగ్నంగా ఉన్నా, లేదా లగ్నం ఏదైనా మిథున భావములో లగ్నాధిపతి కూర్చో ఉన్నా వీళ్ళకి శుక్రుని కర్మ ఉంటుందనేది మనం నిర్ధారణ చేసి అనేకమైన వీడియోలు చెప్పుకున్నాం. అయితే వీరికి జీవితంలో పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. అన్ని పాజిటివ్సే ఉండవు, అన్ని నెగిటివ్సే ఉండవు ఎవరి జీవితంలో కూడా, ఎంత గొప్పవారి జీవితంలో కూడా. అలాగే శుక్రుని కర్మ కలిగినటువంటి వారి జీవితంలో పాజిటివ్ ఏమిటంటే వీరు చాలా లగ్జరియస్గా జీవించాలని కోరుకునేవారుగా, ఎంటర్టైన్మెంట్ని ఇష్టపడేవారుగా ఉంటారు. ఫ్యాషన్ డిజైను, ఇంటీరియర్ డెకరేషన్ కానీ, అలాగే ఒక ఏమంటారు దీన్ని ఆకర్షణీయమైనటువంటి వ్యక్తులుగా కూడా ఉండడానికి జరుగుతుంది అని చెప్పొచ్చు. గ్రాఫిక్స్, యానిమేషన్ కానీ, one D, two D, three D, seven D వరకు ఉన్నటువంటి డైమెన్షన్స్ కానీ, అదేవిధంగా సినిమాలో నటించాలనే అనుకూల అనుకూల వాతావరణాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. అలాగే టీవీలో కానీ యూట్యూబ్ ఛానల్లో కూడా రన్ చేయాలి. ఒక శుక్రుని కర్మ, బుధుని కర్మలో ఏ రెండు ఈ రెండిట్లో ఏ ఒక్కటి ఉన్నా కానీ యూట్యూబ్ రన్ చేయొచ్చు. అయితే చాలా ఆకర్షణీయంగా ఉండాలంటే శుక్రుని కర్మ, బుధుని కర్మ ఉండాలని కూడా మనం అనేక వీడియోల్లో చెప్పుకున్నాం. అలాగా టెక్స్టైల్ బిజినెస్ దగ్గర నుండి తర్వాత వచ్చి టైలరింగ్ కానీ, ఎంబ్రాయిడింగ్ కానీ, బ్యూటీ పార్లర్ రన్ చేసే వాళ్ళు కానీ, ఇలాంటివన్నింటిలో కూడా శుక్రుని కర్మ అనేది కనెక్ట్ అవుతుంది.
అదేవిధంగా నెగిటివ్స్ ఏమిటి అంటే ఈ శుక్రుని కర్మ ఉన్నటువంటి వారికి వివాహం అయిన తర్వాత అనేకమైన సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రపంచంలోనే వివాహం తర్వాత వచ్చే సమస్యలు ఈ ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాల వారికి ఉంటుంది. ప్రేమలో ఫెయిల్ అవ్వడము, ఎక్కువ అఫెక్షన్ చూపించి ఇతరుల దగ్గర నుండి మోసపోవడము, ఎదుటి వారు వీరిని ఈజీగా మోసపో మోసపించడము, శీలాన్ని దోసుకోవడము, అది ఏదో ఒక రకంగా వీళ్ళని మానిప్యులేట్ చేయడం అనేది ఉంటుంది. ఇది కూడా నెగిటివ్నే. అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీలో స్టోన్స్ కానీ, లేదా ఇన్ఫెక్షన్ కానీ, urinary bladder, gall bladder, uterus సంబంధమైన సమస్యలు, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, షుగరు ఇలాంటివన్నీ వస్తాయి. వీరి కుటుంబ పరంపరలో వివాహ జీవితం అంతగా అన్యోన్యంగా ఉండదని చెప్పొచ్చు. వీళ్ళ తండ్రి యొక్క కుటుంబ పరంపరలో అయితే వాళ్ళకి ఎవరికి చూసినా వివాహ సమస్యలు వస్తూనే ఉంటాయని కూడా చెప్పొచ్చు. ఇవన్నీ కూడా మనం చెప్పుకునేసినవే. అయితే కొంతమంది వినుండరు, ఈ ఒక వీడియోలో మళ్ళీ వినడానికి అవకాశం ఉంది కాబట్టి చెప్తున్నాను. అయితే ఈ శుక్రుని కర్మ రిజిస్టర్తో పుట్టినటువంటి వారికి ఎవరి దగ్గర వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఎవరి దగ్గర వీరు కృతజ్ఞతా భావంతో ఉండాలి అనేసి మనం చూస్తున్నాం. అందులో ఒకటి ఏమిటంటే భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాల వారే వీరికి గాడ్ ఫాదర్గా ఉన్నారు. వీరి యొక్క గొప్ప ఎదుగుదలకు ఉపయోగపడుతున్నారు. ఒక హీరోలాగా వీరికి జీవితంలో బూస్ట్నిస్తున్నారు. మంచి డెవలప్మెంట్ ఇవ్వడానికి వీరికి వీళ్ళ యొక్క సహాయ సహకారాలు అందుతున్నాయి. ఎవరైనా ఒకరి జీవితంలో ఫలానా వారి వల్ల నేను డెవలప్ అయినని చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. మరి కొంతమంది వారిని నమ్మడం వల్ల నేను మోసపోయి ద్రోహం చేయబడి నేను నాశనం అయిపోయినని చెప్పుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి పతన స్థితికి వెళ్ళిపోవడానికి కూడా కారణము ఈ భరణి, పుబ్బ మరియు పూర్వాష నక్షత్రాలు చెందినటువంటి వారే ఈ శుక్రుని కర్మ రిజిస్టర్లు పుట్టినటువంటి వారికి తటస్థపడుతున్నారు. అందుకని ఈ రెండు వికా రెండు విధాలుగా రెండు ఎక్స్ట్రీమ్స్ ని మనం చెప్తున్నాం. అంటే ఇక్కడ ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాల వారి చుట్టూ ఒక కోర్ పాయింట్ అంటే ఒక కోటరీ, ఒక కోటరీ ఉంటుంది. ఆ కోటరీ ఎవరంటే ఈ భరణి, పుబ్బ మరియు పూర్వాషాఢ నక్షత్రాల వాళ్ళే. వీళ్ళే మంచి చేయడానికి ప్రయత్నం చేస్తారు, వీళ్ళే చెడ్డ చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఇలాగ ఒక్కొక్క కర్మకు రెండు ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. అయితే మనకు భగవంతుడిచ్చినటువంటి జ్ఞానం ఏమిటి? ఈ రెండింటిలో కూడా నువ్వు ఒక దాన్ని ఎన్నుకో, అది న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా నీ కర్మని నల్లిఫై చేసుకోవడానికి ఉపయోగపడేట్టుగా వాడుకో, అప్పుడు నీవు కర్మ నుంచి బయటపడతావు అని చెప్పడం. అలాగా అయినటువంటి వాళ్ళే మనం నిత్యం కొలుస్తున్న శ్రీరామచంద్రుడు కానీ, సత్యసాయిబాబా కానీ, లేదా బాబా కానీ, షిర్డి సాయిబాబా కానీ, అంటే మహానుభావులు. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి కానీ, రాఘవేంద్ర స్వామి కానీ, అంటే తామరాకుపై నీటి బిందువుల్లాగా వారి యొక్క కర్మని చక్కగా ఎన్నుకొని ఆ కర్మ ప్రకారంగా నడిచి వెళ్ళిపోయినారు. వారు ఇప్పటికి ఉన్నా లేకపోయినా వారిని మనం నిత్యము ఆరాధ్య దేవ దైవాలుగా కొలుస్తున్నామంటే కారణం ఏంటంటే వారికి కర్మబద్ధులు వాళ్ళు. ఆ కర్మను కరెక్ట్గా చేసేసి వెళ్ళారు. రాముడు అనుకోవచ్చు, నేను నెక్స్ట్ యుగంలోకి శ్రీకృష్ణుడిగా వస్తాను కదా, ప్రకృతికి చెప్పొచ్చు, మళ్ళీ ఎందుకు మళ్ళీ పుట్టి మళ్ళీ నేను మళ్ళీ శ్రీకృష్ణుడిగా పుట్టడం అవసరమా, నేను ఇక్కడే ఉండిపోతున్నాను. అప్పుడు ప్రకృతి మాత చెప్తుంది, నీ డ్యూటీ నువ్వు సక్రమంగా చేసేసావు కదా, నీ డ్యూటీ దిగేసేయి, నీకు అంతమైపోయింది నీ జీవితం. తర్వాత నాకు అవసరమైనప్పుడు అతని కర్మం నీవు చేసిన ఈ జన్మలో చేసుకున్న కర్మ ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడ శ్రీకృష్ణుడిగా పుడతాడు. అప్పుడు ఆయన చేయవలసిన కర్మను, ఆయన చేయవలసినటువంటి భగవద్గీత బోధనను ఆయన దగ్గర చెప్పిస్తా. అంతేగాని మీరే అన్నింటినీ రన్ చేయాలంటే కాదు కదా. కాబట్టి ఈ కర్మ అనేది ఏమిటంటే భగవంతుని నుండి కూడా ఇంకొక భగవంతుని యొక్క స్వరూపానికి ట్రాన్స్ఫర్ అవుతున్నట్లుగానే మన కర్మ ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటుంది. ఇదే నిజం కూడా. ఇది ఆల్రెడీ మనకు తెలిసినా కానీ కొంతమంది తప్పులు చేస్తుంటాం. కాబట్టి ఇక్కడ రెండు ఎక్స్ట్రీమ్ చెప్పాను. అదేవిధంగా ఈ శుక్రుని కర్మకి, శుక్రునికి ముఖ్యంగా ఆధిపత్యం వహించే బంధుత్వాలు మనం తీసుకుంటే లవ్, లవర్, ప్రేయసి, ప్రేమికుడు, కలత్రం, అత్త అని కూడా తీసుకోవచ్చు. అత్తగా కూడా మనం శుక్రుని తీసుకుంటాం కాబట్టి వీరి వీరే వీరికి మంచి చేస్తుంటారు, వీరి వలన వీరికి చెడ్డ జరుగుతుంటుంది. అయితే వీరికి ఏ రాసులు లగ్నాల వలన మంచి జరుగుతుంది చెడ్డ జరుగుతుందంటే తులారాశి తులాలగ్నము, వృషభ రాశి వృషభ లగ్నం వల్లనే ఈ శుక్రకర్మతో పుట్టినటువంటి వారికి మంచి జరుగుతుంది, చెడ్డ జరుగుతుంది. అయితే ఎవరు మంచి చేస్తారండి, ఎవరు చెడ్డ చేస్తారండి, మీరే చెప్పేయండి అని అడుగుతుంటారు. అలా కాదండి, మీకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ ఆత్మస్వరూపము, మీ మనసు ఏం చెప్తుంది, మీ కాన్షియస్ ఏం చెప్తుంది, మీ సబ్ కాన్షియస్ ఏం చెప్తుంది, దాన్ని బట్టి మీరు నిర్ణయించుకోవాలని మనం చెప్తుంటాం. అదేవిధంగా ఒక వివాహానికి వెళ్ళేటప్పుడు కూడా మనకు వస్తున్నటువంటి నాలుగు ఆప్షన్లో ఒక ఆప్షన్ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మొన్నటికి మొన్న తెలంగాణలో ఒక ఒకతను చీఫ్ మినిస్టర్గా ఎన్నికవడం జరిగింది. అయితే ఆ నాలుగు కోట్ల మందిలో అతను ప్రతినిధిగా ఎన్నుకోబడడం జరుగుతుందంటే నాలుగు కోట్ల మంది ముఖ్యమంత్రులు కాలేదు కదా, ఒకరే కదా ముఖ్యమంత్రి అవుతున్నారు. అదేవిధంగా మీకు వస్తున్నటువంటి నాలుగు ఆప్షన్లో ఏ ఆప్షన్ని ఎన్నుకుంటే మన జీవితం బాగుంటుందని మీరు ఎందుకు అనుకోవటం లేదు? ఏమైనా రాని పర్వాలేదు, వారికి ఆస్తుందా, వారికి అందముందా, వారికి మంచిగా స్టేటస్ ఉందా అని చేసుకునేస్తున్నారు కదా.
అది కాదు కదా మనం చెప్పే డిఎన్ఏ ఆస్ట్రాలజీ. మనం ఏం చేస్తాము, ఆప్షన్ ఇస్తున్నాం. ఈ ఆప్షన్ దాటి మీరు వెళ్ళకండి, అలా ఆప్షన్ దాటి వెళ్ళినారా మీరు బౌండరీ దాటేస్తే ఇబ్బంది పడతారు. ఏ విధంగానైతే సీతామహాతల్లి తను లక్ష్మణుడు తన మరిది గీసినటువంటి గీతను దాటి, లక్ష్మణ రేఖను దాటి ఎప్పుడైతే తన బౌండరీ నుండి బయటికి వెళ్ళడానికి ప్రయత్నం చేసిందో, వెళ్ళిపోయిందో, అప్పుడే కదా కష్టాలు స్టార్ట్ అయినాయి శ్రీరామచంద్రుడికి కూడాను. అదే ఆమె బౌండరీని దాటి వెళ్ళకపోతే ఆమెకి కష్టాలు లేవు, భగవంతుడు అని చెప్పబడి శ్రీరామచంద్రుడు కూడా కష్టాలు లేవు కదా. అలాగే మేము డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా ఒక బౌండరీ ఇచ్చినప్పుడు మీ జీవితంలో ఇది చేయండి మంచి జరుగుతుందంటే మేము దాన్ని దాటేసామండి ఆల్రెడీ. అయితే ఇప్పుడు మళ్ళీ మంచి జరగాలంటే మాకు ఫ్యూచర్ ఎలా ఉంటుందని చెప్పమని అడిగితే మీకు ఏం ఫ్యూచర్ ఉంటుంది? కాబట్టి కష్టాలు పడాల్సిందే, చివరికి మోక్షమే మీకు ఫ్యూచర్, ఇంకేం చేయలేము. అయితే మనం ముందుగానే కానీ మనం నిర్ణయం తీసుకుని ఈ మార్గంలో వెళితే ఒక దిక్చూసిలాగా, ఒక గూగుల్ మ్యాప్ లాగా, మనము గూగుల్ మ్యాప్ ఎవడు సృష్టించాడో తెలియదు, కానీ సృష్టించిన దాని తర్వాత దాని మీద బేస్ అయ్యి పలానా చోటికి ఒక సిటీలో ఒక చోటికి వెళ్ళాలంటే గుడ్డిగా అది ఎక్కడ తీసుకెళ్తుంది అక్కడ తీసుకెళ్తున్నారు కదా, వెళ్తున్నారు కదా, జాయిన్ అవుతున్నారు కదా, అది ఎక్కడ తీసుకెళ్తుందో తెలియదు. అది ఒక కంప్యూటర్ సెక్షన్, ఒక సాఫ్ట్వేర్. ప్రాణము లేనిదటువంటి ఒక సాఫ్ట్వేర్ చెప్పినట్లుగా మీరు విని మార్గదర్శకంగా చేసుకుని ఆ గమ్యాన్ని చేరేటప్పుడు మాకు ప్రాణం ఉంది, భగవంతుడు మాకు ఇచ్చిన జ్ఞానం ఉంది, గురువుల ద్వారా నేర్చుకున్న విషయాలు చెప్తుంటే దీన్ని మాత్రం ఎందుకు విశ్వసించడం లేదు మీరు? బాగా గమనించండి. కాబట్టి విశ్వాసం అనేది ఉండాలి. అయితే ఇప్పుడు ఒకరు శుక్రుని కర్మారీషితో పుట్టి తమకు తాముగా ఎలాగా వారిని హింసించుకుంటారండి, అవి చెప్పండి మాకు ముందుగా అని ఆతృతతో ఎదురు చూస్తుంటే జ్ఞాన జీవులు ఉన్నారు కొంతమంది. ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకి, ఇమీడియట్గా పాయింట్కి వచ్చేయాల, సోది కొట్టకండి, సుత్తి కొట్టకండి అనేటట్టుగా మాట్లాడుతుంటారు. వస్తున్నాను ఆ పాయింట్కి. అదేమిటంటే, ఒకవేళ మీరు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఆరుద్రాలో కానీ చిత్తాలో కానీ శ్రవణ నక్షత్రాల్లో రాశో లగ్నమో లగ్నాధిపతి పడింది. అలాంటప్పుడు ఈ శుక్రుని యొక్క ఇల్లులైనటువంటి తుల కావచ్చు లేదా వృషభం కావచ్చు, మీరు ఈ విధమైనటువంటి కర్మారీషితో పుట్టి మీకే తులారాశిగాను తులాలగ్నంగాను వృషభ రాశిగాను వృషభ లగ్నంగానో గాని మీకు పడి ఉంటే అది అది మీకు డేంజర్. ఎలాగ డేంజర్? డేంజర్ అంటే డేంజర్ కాదు, అది మీరు తెచ్చుకునే డేంజర్. అది ఎలాగంటే మీరు చాలా డిప్రెషన్లో ఉంటారు, ప్రతిదానికి సెన్సిటివ్గా ఆలోచిస్తారు.
ఒక అమ్మాయిని తీవ్రంగా ఒక అబ్బాయి ప్రేమిస్తాడు, లేదా ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని ఒక అమ్మాయి, లేదా అమ్మాయిని ఒక అబ్బాయి, ఇట్లా తీసుకుందాం కన్ఫ్యూజ్ కాకుండా ప్రేమించుకుంటారు. కానీ ప్రపోజ్ చేస్తే, మనం ప్రపోజ్ చేస్తే ఒకవేళ మన మధ్య ఫ్రెండ్షిప్ కానీ చెడిపోతే ఎట్లాగా? కాబట్టి మనం చెప్పకూడదు, చెప్పకుండానే లాస్ట్లో చెప్తాంలే. పక్కన ఫ్రెండ్ చెప్తుంటాడు, రే ప్రేమించినావు కదా ముందు చెప్పేయి, అమ్మాయి ప్రేమించావు కదా నువ్వు చెప్పేయి అనేసి వాళ్ళ ఫ్రెండ్ చెప్తా ఉంటుంది. కానీ వీళ్ళు వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, మళ్ళీ మన ఫ్రెండ్షిప్ తెగిపోతుందేమో అనే ఉద్దేశం చెప్పకుండా చివరికి వీరికి వారికి నిశ్చితాంలో జరిగిపోయి వేరే వారితో పెళ్లి పీటల మీదకి వెళ్ళేంత వరకు కూడాను లోపల బాధపడుతూ ఎవరికి చెప్పకుండా వీరేం చేస్తారు, విషము ఇలాంటివి ఉన్నాయి కదా వాటిని తీసుకుని ఆత్మహత్యలోకి వెళ్లే రకాలుగా ఉన్న వాళ్ళే ఈ తులారాశి తులాలగ్నము, అలాగే వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టి ఒకవేళ వారి రాశి లగ్నము లగ్నాధిపతి ఏదో ఒకటి ఆరుద్ర చిత్త శ్రవణములో పడినటువంటి వారుగా ఉన్నారు. కావాలంటే ఇది ప్రాక్టికల్గా మీరు పరిశీలించండి, ఎంతమంది జీవితాల్లో జరిగిందో చూడండి. అదేవిధంగా పెళ్లి విషయంలో కూడా పెళ్లి ఒకరితో అనుకో ఉంటారు, కానీ తల్లిదండ్రుల ముందు తల ఎత్తి చెప్పరు. ఎందుకంటే తండ్రి చిన్న వయసు నుండి ఆ బిడ్డల్ని పోషించి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించి కావలసినన్ని కొని ఇచ్చారు. కాబట్టి ఈరోజు మనం ఏమన్నా అంటే మన తండ్రి ఏమైనా చేసుకునేస్తాడేమో, మన తల్లికి వ్యతిరేకంగా వెళ్తే ఆమె ఏదైనా బాధపడుతుందేమో అన్న ఉద్దేశంతో వీళ్ళు లోపల లోపలే మదనపడి చివరికి నచ్చినటువంటి వ్యక్తులతో జీవితకాలము జీవించే వాళ్ళు ఎవరుంటారు తెలుసా? ఈ తులారాశి తులాలగ్నము వృషభ రాశి వృషభ లగ్నం వారుగా ఉండి వారి రాశి లగ్నము లగ్నాధిపతి ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాలు పుట్టినటువంటి వాళ్ళే. అంటే ఏమిటి, ఈ శుక్రకర్మతో పుట్టి వారి రాశి కానీ లగ్నం కానీ తులగాని లేదా వృషభంగా ఉన్నటువంటి వారు వారిని వారు త్యాగం చేసుకుంటూ మేము త్యాగశీలులమండి, ప్రేమ త్యాగాన్ని కోరుతుందండి అని చెప్పుకుంటూ జీవిస్తుంటారు పై పైకి. కానీ వీళ్ళు మాత్రం రోజు రోజుకి అతఃపాతాళానికి తొక్కబడి మనసును చంపుకొని బతుకుతున్నటువంటి వారందరూ కూడా వీళ్ళే. అంటే దీన్ని బట్టి ఏం చెప్పొచ్చు, వీరికి వీరే శత్రువులుగా మారుతున్నారు. వీరిని వాళ్ళ తండ్రి శత్రువుగా అవటం లేదు, వాళ్ళ తల్లి శత్రువు కావటం లేదు. ఆ సమయంలో వీళ్ళు తల దించుకుని ఉండడం వల్ల, తల ఎత్తి తనలో ఉన్నటువంటి అభిప్రాయాలని వారికి పంచకపోవడం వల్ల జరిగే సంఘటనలు ఇవి. అన్నీ అయిన తర్వాత ఒక అఘాయిత్యం చేసుకున్న తర్వాత, ఒక ఇబ్బంది పాలైన జీవితాన్ని పొందిన తర్వాత తండ్రికో తల్లికో ఫ్రెండ్కో లేదా ఇంకొకరికో చెప్పడం వల్ల ఉపయోగం ఏమిటి? ఇలాగా ఒక రాశి ఒక లగ్నము, నేను చెప్పాను తులారాశి తులాలగ్నము వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టి ఒకవేళ వారు శుక్రకర్మతో కూడినటువంటి ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల్లో ఉంటే వీరు ఇలాంటి సమస్యలతో ఒక ప్రేమ సంబంధమైన విషయంలో కానీ, లేదా ఒక యొక్క వాళ్ళ అభిప్రాయాలని జీవితంలోకి ప్రవేశించే భాగస్వామి గురించి సెలెక్ట్ చేసుకునే సమయంలో కూడా ఇలాంటి న్యూనతా భావానికి గురయ్యి జీవితంలో చాలా నష్టపోయి వారిని వారే శత్రులుగా మార్చుకుని వారికి వారే శత్రువులుగా అయ్యి వారిని వారే హింసించుకునే వారుగా ఉన్నారు. ఇది నిజమా కాదా? ఖచ్చితంగా నిజమేనని చెప్పాలి. ఇలాంటి పరిస్థితి అనేక జాతకాల్లో మనం చూస్తున్నాం. అయితే అందరికీ ఇలా ఉండదు కదా, కొంతమంది అలా కూడా ఉన్నారంటే ఏదో ఒక రూపంలో ఈ విధమైనటువంటి కాంబినేషను వారి జాతకంలో ఖచ్చితంగా కనెక్ట్ అయి ఉంటుంది. ఆ కనెక్టివిటీని సాధారణంగా మీరు ఇన్నాళ్ళుగా సాధారణ జ్యోతిష్యానికి అలవాటు పడినటువంటి వారికి అంత అంతు పట్టదు. అందుకనే మీ యొక్క పరిధిలో ఎవరైనా డిఎన్ఏ ఆస్ట్రాలజర్ గాని ఉండి మీకు సహాయం చేయగలిగితే వారి దగ్గర సంప్రదించండి. మీకు ఉత్తమ గతులు కానీ సంప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. శుభం.